హాయ్ అండి అందరికీ నమస్కారం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఇరవై తేదీన మనము ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన అమావాస్య రోజున దీపావళి పర్వదినాన్ని జరుపుకున్నాము ఇక ఈ దీపావళి పర్వదినం తర్వాత నుండి మనకు కార్తీక మాసం ప్రారంభమైంది ఇక ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి మొట్టమొదటి మొట్టమొదటి శుక్రవారం ఈ అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన మనకు వచ్చింది ఇక ఈ అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన కార్తీక మాసంలో వచ్చే మొట్టమొదటి శుక్రవారం రోజున గోచారంలో విశేషంగా ఎన్నో సంయోగాలు అనేవి ఏర్పడిపోతున్నాయి ఇక ఈ సంయోగం కారణంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి తొలి శుక్రవారం రోజున విశేషంగా మహాలక్ష్మి యోగం ఏర్పడబోతుంది ఇక ఈ మహాలక్ష్మి యోగం కారణంగా రాశిచక్రంలోని ఐదు రాసుల జాతకులు అయితే అదృష్టవంతులు కాబోతు ఉన్నారు ఈ ఐదు రాసుల వాళ్ళ ఇంట్లోకి ఆ శ్రీ మహాలక్ష్మి దేవి స్వయంగా ఈ కార్తీక మాసంలో తొలి శుక్రవారం రోజు నుండి వారి ఇంట్లోకి అడుగులు వేయబోతూ ఉంది ఇక ఆ శ్రీ మహాలక్ష్మి దేవి రాకతో ఈ ఐదు రాసుల వారికి పట్టినటువంటి దరిద్రమంతా పూర్తిగా తొలగిపోయి వీరైతే వీరి జీవితంలో భాగ్యవంతులు అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు మరి ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి తొలి శుక్రవారం అంటే ఈ అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన గోచారంలో జరిగే గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా శ్రీ మహాలక్ష్మీదేవి యోగం కారణంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఏ ఐదు రాసులు వారి ఇంట్లో అడుగు పెట్టబోతుంది అనేటటువంటి పూర్తి విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే ఆ ఐదు రాసుల వారు ఎవరు వారి ఇంట్లోకి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఏ విధంగా అడుగు పెట్టబోతుంది దీని కారణంగా వారికి శ్రీ మహాలక్ష్మి యోగం ఏ విధంగా పట్టబోతుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు చెప్పేది పూర్తిగా అర్థమవుతుంది ఇక వివరాల్లోకి వెళ్తే కనుక అమావాస్య తిథుల్లో కార్తీక అమావాస్యకు చాలా విశేషమైన ప్రాముఖ్యత ఉంటుందని శాస్త్రంలో తెలియజేయబడింది ఎందుకంటే ఈ కార్తీక అమావాస్య అనేది ముఖ్యంగా ఆ శివ భగవానుడికి ఎంతో ప్రీతికరమైన మాసం ఇక ఈ కార్తీక మాసంలో మనం విశేషంగా దీపావళి జరుపుకుంటాము ముఖ్యంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి కూడా ఈ కార్తీక మాసం ఎంతో ప్రీతికరమైన మాసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆ నారాయణులకు కార్తీక మాసం కూడా ఎంతో ప్రసిద్ధి కాచింది ఇక ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి తొలి శుక్రవారం రోజున ఆ శ్రీ మహాలక్ష్మి కృపా కటాక్షాలతో ఈ ఐదు రాసుల వారు అయితే కోటీశ్వరులు అవ్వబోతున్నారు ముఖ్యంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలు ఉంటే కనుక ప్రతి ఒక్కరి ఇంట్లో డబ్బుకు లోటు అనేది ఉండదు ఎందుకంటే ప్రస్తుతం ఉన్న ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి అన్ని విషయాల్లో డబ్బుతో అవసరం అనేది ముడిపడి ఉంటుంది దీని కారణంగా ప్రతి ఒక్కరికి తమ వద్ద అన్ని అవసరాలకు సరిపడినటువంటి డబ్బులు ఉండాలని కోరుకుంటూ ఉంటారు డబ్బులు లేకపోతే కుటుంబంలో కష్టాలు బాధలు మొదలయ్యి తమ కుటుంబంలో ఆనందం సంతోషం దూరమైపోతుంది ఇక వారు పేదరికాన్ని అనుభవించాల్సి వస్తుంది ఒకవేళ మీ దగ్గర కనుక అధికమైన డబ్బులు ఉంటే కనుక మీ ఇంట్లో మీ కుటుంబంలో ఆనందం సంతోషం వెల్లువిరుస్తుంది ముఖ్యంగా ఆ శ్రీ దేవిని ధనం యొక్క దేవత అని అంటారు అదేవిధంగా ఆ శ్రీ మహాలక్ష్మీ దేవి కృపా కటాక్షాలు ఎవరి మీద అయితే ఉంటాయో వారి జీవితం సంతోషంతో నిండి ఉంటుంది ఇక ఈ కారణం చేత ఈ అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన తొలి శుక్రవారం రోజున ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో రాశిచక్రంలోని ఐదు రాసుల వారైతే ధనవంతులు కోటీశ్వరులు అవబోతున్నారు ఇక వీరికి ధనానికి ఎటువంటి లోటు అనేది ఉండదు ఇక వీరి ఇంట్లో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెట్టబోతుంది ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో ఈ అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన శుక్రవారం రోజున ఏర్పడేటటువంటి శ్రీ మహాలక్ష్మి యోగం కారణంగా లక్ష్మీ కుబేరులు అవ్వబోతున్న మొట్టమొదటి రాశి కన్యారాశి కన్యారాశి జాతకులకు ఈ అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన మహాలక్ష్మి యోగం కారణంగా మీ యొక్క అలమార అలాగే మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ డబ్బులతో నిండిపోతుంది ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన మీకు అదృశ్య భాగ్యంలో వృద్ధి ఉంటుంది అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది ఇదివరకు ఆగిపోయిన ప్రతి ఒక్క పని కూడా ఇప్పుడు ఆ పనులన్నీ నిర్విఘ్నంగా మీరు పూర్తి చేసుకుంటారు వృత్తి ఉద్యోగం వ్యాపారం రంగాల్లో అధికమైన ధనాదాయం లభిస్తుంది ఇక మీకు ఆ శ్రీ మహాలక్ష్మి కృపా కటాక్షాల వలన మీరైతే ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు ఇక ఈ అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన శ్రీ మహాలక్ష్మి యోగం కారణంగా లక్ష్మీదేవి కాలు పెట్టేటటువంటి రెండవ రాశి యొక్క ఇల్లు మేసరాశి ఇక మేసరాశి జాతకులకు చూస్తే కనుక ఆ శ్రీ మహాలక్ష్మి యోగం కారణంగా మీకైతే అపారమైన కృపా కటాక్షాలు ఈ అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ నుండి మీకు లభించబోతున్నాయి ఆ శ్రీ మహాలక్ష్మి దేవి యొక్క రూపా కటాక్షాలు మీ మీద మీరు చేసే ప్రతి పనిపైన మీ కుటుంబం పైన ఆమె యొక్క కరుణా కటాక్షాలు మీకు లభించబోతున్నాయి దీని కారణంగా విద్యార్థులు చదువులపైన అధిక శ్రద్ధ చూపుతారు ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు లభిస్తాయి వ్యాపారస్తులకు అధికమైన లాభాలు పొందుతారు కుటుంబంలో భార్యాభర్తలు మంచి అవగాహనతో తమ దాంపత్య జీవితాన్ని ముందుకు సాగిస్తారు ఇంటా బయట మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఇక ఈ అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన మహాలక్ష్మి యోగం కారణంగా లక్ష్మీ కుబేరులు అవ్వబోతున్న మూడవ రాశి సింహరాశి సింహరాశి జాతకులకు మీ యొక్క అదృష్టం ఒక వెలుగు వెలగబోతుంది భాగ్యంలో వృద్ధి ఉంటుంది పెళ్ళిళ్ళు కాని వారికి మంచి మంచి సంబంధాలు కుదిరి పెళ్ళిళ్ళు జరుగుతాయి మీ యొక్క దాంపత్య జీవితం ఆనందంగా సంతోషంగా సాగిపోతుంది అదేవిధంగా ఈ యొక్క సింహరాశి వారికి ఎవరైతే వివాహితులు సంతానం కోసం ఎదురుచూస్తూ ఉన్నారో వారికి సమయంలో సంతానం విషయంలో శుభవార్తలను వింటారు అదేవిధంగా ఉద్యోగాల్లో ప్రమోషన్స్ లభిస్తాయి వ్యాపారులకు ఆదాయం విపరీతంగా పెరుగుతుంది ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో అభివృద్ధి ఉంటుంది సమాజంలో సింహరాశి వారికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఇక ఈ అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన శ్రీ మహాలక్ష్మి యోగం కారణంగా లక్ష్మీదేవి కాలుమోపే నాలుగవ రాశి కర్కాటక రాశి ఈ యొక్క కర్కాటక రాశి వారికి లక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన మీ యొక్క భాగ్యం వృద్ధి చెందుతుంది గతంలో ఆగిపోయిన ఇక తిరిగి రావనుకున్న మీ డబ్బులు చేతికందుతాయి మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో మంచి అభివృద్ధి ఉంటుంది సమాజంలో మీకు విపరీతంగా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి అదేవిధంగా సంఘంలో పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులు పరిచయం అవుతారు ఇక మీరు చేసిన ప్రతి పనుల్లో కూడా ఆటంకాలన్నీ తొలగిపోతాయి అద్భుతమైన లాభాలు వ్యాపారాలకు మంచి అభివృద్ధి కలుగుతుంది కష్టమనుకునే పనులు అతి సులభంగా పూర్తి చేస్తారు ఇక ఆ శ్రీ మహాలక్ష్మి కృపా కటాక్షాల వలన మీరు చేసే ప్రతి పని కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది ఇక ఈ అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన శ్రీ మహాలక్ష్మి యోగం కారణంగా లక్ష్మీదేవి కాలుమోపే ఐదవ రాశి కుంభరాశి ఇక ఈ కుంభరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో ఈ అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ నుండి కూడా మీకు ధనానికి సంబంధించిన అన్ని విషయాల్లో అభివృద్ధి ఉంటుంది ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన అన్ని వైపుల నుండి మీకు ధనలాభం కలుగుతుంది ఇదివరకు కష్టం అనుకునే పనులన్నీ ఇప్పుడు అతి సులభంగా పూర్తి చేస్తారు ఆ శ్రీ మహాలక్ష్మి కృపా కటాక్షాల వలన కుంభరాశి వారికి పేరు ప్రతిష్టలు విపరీతంగా పెరుగుతాయి అలాగే విదేశాల్లో ఉద్యోగంలో వ్యాపారం చేస్తున్న వారికి అద్భుతమైన ధనాదాయం ఉంటుంది అన్ని వైపుల నుండి ధనరాబడి పెరుగుతుంది మీ ద్వారా జరిగేటటువంటి ప్రతి ఒక్క పని కూడా విజయాలు సాధిస్తారు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన కుంభరాశి వారు కోటీశ్వరులు అవ్వటం ఖాయం ఇక చూశారు కదండి ఈ అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ నుండి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కారణంగా లక్ష్మీదేవి ఏ ఐదు రాసుల వారి ఇంట్లో పెట్టబోతుందో వారు ఏ విధంగా లక్ష్మీ కుబేరులు అవ్వబోతున్నారో తెలుసుకున్నారు కదండి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి అలాగే ఈ వీడియోకి హైప్ చేయండి అలాగే షేర్ చేయండి అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి